Palak Paneer Rice కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. బాస్మతి బియ్యం ఒక కప్పు, పాలకూర పేస్ట్ ఒక కప్పు, వేయించిన పన్నీర్ ముక్కలు అరకప్పు, ఉడికించిన స్వీట్ కార్న్ అరకప్పు, మసాలా దినుసులు కొద్దిగా, తరిగిన పచ్చిమిరపకాయలు నాలుగు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, కరివేపాకు రెండు రెమ్మలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, జీడిపప్పు కొద్దిగా, ఉప్పు తగినంత, కొత్తిమీర కొద్దిగా, నెయ్యి రెండు టేబుల్ స్పూన్లు.
వేయించుకోవడానికి సరిపడంత నెయ్యి, గార్లిక్ పేస్ట్, మసాలా దినుసులు, మిరపకాయలు, తర్వాత ఉల్లిపాయలు వేసుకు ఎరుపు రంగు వచ్చే వరకు వేయించుకొని తర్వాత కాజు వేసుకుందాం, కరివేపాకు వేసుకుందామండి.
ఓకే ఓకే ఓకే
తర్వాత కార్న్ వేసుకుందాం, ఉడికించి పెట్టుకున్న కార్న్.
ఉడికించిందా ఇది?
ఇది కొద్దిగా వేగిన తర్వాత పాలక్ పేస్ట్ వేసుకుందాం.
ఓకే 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 మరి దీంట్లో మనకి కాంబినేషన్ ఏమన్నా ఉంటే బాగుంటుందా లేకపోతే అక్కర్లేదా?
లేకున్నా పర్వాలేదండి, లేదంటే రైతా పెట్టుకోవచ్చు.
ఒకవేళ పెట్టుకోవాల్సి రైతా. ఓకే
తర్వాత మనం పాలక్ పేస్ట్ వేసుకుందాం.
ఓకే. ఈ పాలక్ పేస్ట్ ఎలా చేశారు?
కొద్దిగా ఆయిల్ వేసుకొని పాలకూర వేయించుకొని తర్వాత గ్రైండర్ పట్టేసుకుంటే అయిపోతుంది.
అంతే. నెక్స్ట్ ఇది ఆల్రెడీ వేయించి పెట్టారా?
తర్వాత పన్నీర్ యాడ్ చేస్తాం, వేయించి పెట్టుకున్నాం.
ఇప్పుడు పాలకూర వేసుకోవచ్చా ఇందులో, లేకపోతే వేరే ఆకుకూరలు కూడా ఏమన్నా వేసి ట్రై చేశారా మీరు?
మెంతితోని ఫ్రై చేస్తాం.
మేతి.
తర్వాత రైస్ యాడ్ చేసేసుకుంటే
ఓకే ఓకే
ముందు తర్వాత సాల్ట్ వేసుకుందాం.
ఓకే. అయిపోయినట్టేనా?
అయిపోయినట్టేనండి.
Okay
చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే.
okay ఓకే. క్యారెట్ ఫ్లవర్స్ బాగా చేశారు. ఇదేంటి టమాటో బాస్కెటా?
అవునండి, చివరిగా బాస్కెట్ పెట్టేద్దాం.
బాస్కెట్ పెట్టేసుకుందామా? ఓకే, చూసారు కదండి, మరి వేడివేడిగా Palak Paneer Rice రెడీ.